హాయ్ అండి, welcome to Trendy Fashions అండి. ఇప్పుడు వచ్చేసి నేను M, L, XL, double XL సైజెస్లో ఉన్న పార్టీ వేర్ సెట్స్ చూపిస్తున్నానండి. న్యూ స్టాక్ వీకెండ్ కోసం న్యూ స్టాక్ అయితే రీస్టాక్ అయిందండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఒక 20-25 డిజైన్స్ వచ్చాయండి. మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఆల్రెడీ నేను చాలా ఫాస్ట్గా చూపిస్తున్నానని కామెంట్స్ పెడుతున్నారు. సో నేను మీరు స్కిప్ చేయకుండా ఉండడం కోసమే నేను ఫాస్ట్గా చూపిస్తున్నానండి. మీరు వీడియోని మాత్రం మీరు చేయొద్దండి, ఫార్వర్డ్ చేయొద్దు. ఓకే, ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్న డ్రెస్ అండి. డార్క్ రామా గ్రీన్కి ఇలా స్కై బ్లూ వచ్చేసి ఇలా చున్నీ వచ్చేసి ఇలా sky blue silver sequence work వస్తుందండి. జస్ట్ 1200 రూపీస్ అండి. M L, XL, double XL sizes ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, నేను కింద చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ లో మీకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ లో ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్ వస్తుంది బ్లాక్ కలర్ తోన. ఓకే, ప్యాంట్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్ వచ్చేసి మీకు ఇలా పిస్తా కలర్ తోన బాల్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1300 రూపీస్ అండి. చున్నీ అయితే బ్రాసో క్లాత్ వచ్చింది, ఎక్సలెంట్ గా ఉందండి. ఒకసారి చూడండి, ఇలా వస్తుందండి. ఓవరాల్ లుక్ అయితే అదిరిపోయిందండి డ్రెస్ది, చాలా అంటే చాలా బాగుంది. Okay, M, L, XL, double XL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. ఈ రోజు బ్లాక్ లో 3 డిజైన్స్ వచ్చాయండి. 3 దేనికదే హైలైట్ గా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇది కాలర్ నెక్ అండి. మీకు బ్యాక్ వైజ్ ఒకసారి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇలా వస్తుంది కాలర్. కాలర్ వచ్చి మనకి వీ నెక్ వస్తుందండి. వీ నెక్ కిందికి ఉంటుంది అనుకోవద్దండి, ఇంతవరకే వస్తుంది. ఇట్లా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇట్లా మీకు హోల్స్ లాగా ఇలా డిజైన్ వచ్చేసి కింద కూడా మళ్ళీ మీకు ఎంబ్రాయిడరీ వచ్చేసి కింద ఇలా లేస్ ఇలా వస్తుందండి. చాలా ఫ్యాన్సీ డ్రెస్ అండి. కాస్ట్ అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఓకే, హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఎంబ్రాయిడరీ వచ్చేసి లేస్ వస్తుందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, నేను కింద ఇక్కడ ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తాను. జస్ట్ 1200 రూపీస్ అండి. దీని చున్నీ ఒకసారి చూపిస్తాను మీకు. చున్నీ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది ఇలా. ఓకే, ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. జస్ట్ 1200 రూపీస్ అండి. M L, XL, double XL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి యోక్ పార్ట్లో మొత్తం జరీ అండ్ మోతీ వర్క్ వచ్చిందండి. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1250 రూపీస్. ఓకే, ఇది వచ్చేసి ఇలా ఉందండి చున్నీ. ప్యాంట్ వచ్చేసి పర్పులే వస్తుంది. M L, XL, double XL sizes available ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి మొత్తం ఇట్లా థ్రెడ్ వర్క్తోనే ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ లాగా వస్తుంది. ఓకే, ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1300 రూపీస్ అండి. మీకు ఇది చున్నీ కూడా ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. నేను ఒకసారి చూపిస్తాను మీకు వేసుకొని. వన్ సైడ్ ఇలా ఎంబ్రాయిడరీ వస్తుందండి. మొత్తం డ్రెస్కి ఏదైతే ఎంబ్రాయిడరీ వచ్చిందో అది వస్తుంది. మొత్తం కూడా అక్కడక్కడ మీకు కుట్టు వస్తుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూపించేదైతే ఆసమ్ ఉందండి. డెనిమ్, లైట్ డెనిమ్ బ్లూ లాగా ఉంది. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు బాగా రన్నింగ్ ఈ ఐటమ్. ఓకే, ఇక్కడ వచ్చేసి థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ వచ్చి డ్రెస్ సింపుల్గా ఉంది. చున్నీ అయితే ప్యూర్ జార్జెట్ షిఫాన్ లాగా ఉందండి, మెత్తగా ఉంది క్లాత్. చున్నీ మీద మొత్తం మీకు ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చిందండి. ఇది మనకు వేరే డ్రెస్సెస్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, చూడండి ఎంత హెవీగా ఉందో. ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 1250 రూపీస్ అండి. ప్యాంట్ వచ్చేసి ఇలా వైట్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్ బాల్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుందండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఇంకా ఇదంతా కలెక్షన్ అండి, ఇదంతా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి. బేబీ పింక్ వీ నెక్ వస్తుందండి. ఓకే, సరే దీని ప్రైస్ లేదు, నేను చూసి చెప్తాను, రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు అడగండి. ఓకే, వీ నెక్ వస్తుందండి. మొత్తం ఇట్లా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే, కింద వచ్చేసి ఇలా హెవీ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్ కూడా అండి మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. దీన్ని మామూలుగా ఉంటుంది మీకు 1300 1350 అదే లాస్ట్ ప్రైస్ అని ఆలోపే ఉంటుంది, నేను చూసి చెప్తాను. చున్నీ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఎంబ్రాయిడరీ వచ్చి లేస్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి. ఇందులో కూడా M L XL double XL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్లో చెప్పాను కదా 3 డిజైన్స్ వచ్చాయని. ఇది 1300 అండి. మొత్తం సెల్ఫ్తోన ఎంబ్రాయిడరీ వచ్చింది. బటన్ స్టైల్ వచ్చి అక్కడక్కడ మనకి గోల్డ్ కలర్తో ఇచ్చారు. చున్నీ వచ్చేసి ఆర్గన్జా దుపట్టా ఇచ్చారు. ఓకే, ఇలా వస్తుందండి మల్టీ కలర్తోన. ఓకే, లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, 1300 రూపీస్ అండి. M L XL double XL sizes available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. ఆసమ్ ఉందండి ఇది, సింపుల్గా ఉంది, చాలా నీట్గా డీసెంట్గా. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇలా ఇచ్చారు. ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1100 రూపీస్ అండి. ఓకే, బేబీ పింక్ దుపట్టా ఇచ్చారు, ఇప్పుడు నేను వేసుకున్న దానిలాగే ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ వస్తుందండి. చాలా నైట్ టైం పార్టీస్కి అలా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చినదే మనకి సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా వచ్చిందండి ఎంబ్రాయిడరీ, చాలా బాగుంది. 1100 అంటే చాలా వర్తి ప్రైస్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి టమాటో రెడ్ పింక్ కాంబినేషన్ లాగా ఉందండి. వీనెక్ వస్తుంది, ఇది మొత్తం మగ్గం వర్క్ లాగా వస్తుంది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి మీకు 1250 రూపీస్ పడుతుంది. చున్నీ వచ్చేసి ఇలా వస్తుందండి ఫ్లోరల్. చాలా అంటే చాలా హెవీగా ఉంది, చాలా డీసెంట్గా కూడా ఉందండి ఇది. జస్ట్ 1250 రూపీస్ అండి. M L XL double XL sizes available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్లో లాస్ట్ టైం వచ్చింది, మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఓకే, ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి. ప్రైజెస్ కొంచెం అప్ అండ్ డౌన్స్ అయితే అవుతూ ఉంటాయండి. యోక్ పార్ట్లో మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి ఇక్కడ లైన్ లాగా వచ్చి లైన్లో మిర్రర్ ఇచ్చారండి. మీకు లాస్ట్ టైం కూడా చూపించాను నేను ఇది, అప్పుడు చాలా మంది మిస్ అయ్యారు. మళ్ళీ మీ వీడియో చూస్తున్నట్లయితే ఈసారి ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1250. ఇట్లా బాందిని టైప్లో దుపట్టా ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి బ్లాక్ వస్తుందండి, చాలా బాగుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లైట్ పిస్తా కలర్ అండి. పేస్టల్ కలర్లో వస్తుంది కదా, లైట్ పిస్తా కలర్. మీకు ఆల్ ఓవర్ డ్రెస్ మొత్తం ఇలా ఫ్లోరల్తోనే ఇట్లా ఎంబ్రాయిడరీ వచ్చింది. చాలా అంటే చాలా యూనిక్గా డీసెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1200 రూపీస్. చున్నీ కూడా ఇప్పటి వరకు వచ్చిన వాటిలా కాకుండా డిఫరెంట్గా ఉందండి. చున్నీకి ఇలా లేస్ వచ్చేసి మొత్తం అక్కడక్కడ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1200 రూపీస్ అండి.
చాలా ఉందండి కలెక్షన్, చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో అండి maroon and peach combination. Okay, ఇలా వచ్చేసి యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలా వస్తుందండి పీచ్ కలర్లో, చాలా హెవీగా ఉంది. జస్ట్ 1200 రూపీస్ అండి. M L XL double XL sizes available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు లాస్ట్ టైం కలర్స్ వచ్చి ఉండే ఇందులో. Okay, dark pink baby pink combination. ఇవి కూడా చాలా మంది మిస్ అయ్యారు. ఎవరైనా ఉంటే మళ్ళీ ఆర్డర్ చేసుకోండి. ఇదంతా మీకు యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1100 రూపీస్ అండి. దుపట్టా వచ్చేసి ఇలా బేబీ పింక్ దుపట్టా ఇలా వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్లో ఒక బ్లాక్ చూపించాను కదా కాలర్ నెక్, దాంట్లో కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి pink colour. Okay, pink colour అండి. లేస్ వచ్చేసి కింద అసలు చాలా హెవీ, బయట మనకు 25 అలా పెడితే కానీ ఇలాంటి మోడల్స్ రావండి. ఓకే, చాలా నీట్గా డీసెంట్గా ఉంది. దీని చున్నీ వచ్చేసి, ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో బ్లాక్, ఈ పింక్ అండ్ ఇంకొక బ్లూ కలర్ ఉందండి, అది కూడా చూపించేస్తాను. బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇట్లా వస్తుందండి. చాలా అంటే చాలా డీసెంట్గా నీట్గా ఉందండి. మనం వేసుకున్నా కానీ ఇట్లా చూడండి ఎంత ఎంత డీసెంట్ లుక్ కనిపిస్తుంది చూడండి. నీట్గా హెవీగా మంచిగా అనిపిస్తుంది ఇది. దీనికి కూడా చున్నీ వచ్చేసి బ్లూ కలర్ ఫ్లోరల్ వచ్చిందండి. అది కూడా ఒకసారి మీకు పెట్టి కాంబినేషన్ చూపిస్తాను చూడండి. ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి జస్ట్ 1200 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ మిక్స్డ్ లాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. యోక్ పార్ట్లో మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది, embroidery mirror work కాంబినేషన్లో వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలా మెరూన్ కలర్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1200 రూపీస్ అండి. ఇలా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుందండి దుపట్టా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. జస్ట్ 1200 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే బ్లూ కలర్ కాంబినేషన్లో కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. బాందిని లాగా ఉంది చున్నీ, చాలా బాగుంది. ఓకే, డ్రెస్ కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంది. మీకు ఎఫోర్డబుల్ ప్రైస్ అండి ఇది. జస్ట్ 1200 రూపీస్ అంటే ఈ దుపట్టాస్కే చాలా కాస్ట్లీ ఉంటాయి. చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగుందో లుక్ వైజ్. ఓకే, ఇది వచ్చేసి ప్యాంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జీన్స్ బ్లూ కలర్ అండి. చాలా బాగుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది. ఓకే, చున్నీ వచ్చేసి ప్రైస్ 1150 అండి. చున్నీ వచ్చేసి ఇలా బ్రాసో లాగా ఇచ్చేసి, చున్నీ చాలా బాగుందండి. ఓకే, మొత్తం మీకు ఇంటర్నల్గా ఇలా థ్రెడ్ వర్క్ లాగా అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా డీసెంట్గా కూడా ఉంది కలర్. ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇంత మంచి కలెక్షన్ ఒకేసారి రావడం అయితే ఫస్ట్ టైం అండి. ఇంత ఇంత హ్యూజ్ కలెక్షన్. రిక్వైర్మెంట్ ఉన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే స్టోర్ విజిట్ చేయండి, ఆ టైంలో అవైలబుల్ ఉన్నాయి తీసుకోండి. ఇది వచ్చేసి జాన్వీ బ్రాండ్ 3 పీస్ సెట్ అండి. 1250 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. యోక్ పార్ట్లో మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే, చున్నీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి చున్నీ అండి. దీని ప్యాంట్ వచ్చేసి ఇలా డార్క్ పింక్ వస్తుంది. చాలా బాగుంది చూడండి కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంతకు ముందు వచ్చాయండి, మళ్ళీ ఇప్పుడు ఈ కలర్ రీస్టాక్ అయింది. లైట్ రమా గ్రీన్ అండి. ఓకే, ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ ప్యాంట్ కలర్ లాగా ఉంది. నెక్లెస్ డిజైన్ అంటారు. ఇది మొత్తం బ్లాక్ కలర్ ట్యూబ్స్తో వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా ఇలా వస్తుందండి. ఇట్లా దీనికి బాల్స్ ఇలా టాప్ కలర్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ చున్నీ వచ్చేసి ఇలా హెవీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1200 రూపీస్ అండి. M L XL double XL sizes available ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఎవర్ గ్రీన్ మోడల్ అండి. చాలా మంది అడుగుతున్నారు, ఒక్కటే సెట్ వచ్చిందండి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి 1200 రూపీస్ అండి. స్కై బ్లూ కలర్, వీనెక్ వచ్చి కట్ వర్క్ లాగా వస్తుంది. మాకైతే లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు గుర్తులేరండి. ఎవరైనా రీస్టాక్ అయినప్పుడు చెప్పమన్న వాళ్ళు ఉంటే మీరే చూసి తీసుకోండి మేడం, నాకైతే ఐడియా లేదు. ఓకే, జస్ట్ 1200 రూపీస్. చున్నీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ వస్తుంది, క్రీమ్ కలర్. ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. M L XL double XL sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది కూడా. ఓకే, యోక్ పార్ట్లో మొత్తం మీకు ఇట్లా జరీతోనే ఎంబ్రాయిడరీ వచ్చిందండి. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1200. చున్నీ ఇలా హెవీగా ఉంటుందండి. మెరూన్ అండ్ క్రీమ్ కాంబినేషన్ ఎప్పుడు కూడా హిట్ అవుతుందండి. ఇలా ఉంటుంది. రిక్వైర్మెంట్ ఉన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. Thank you.